అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ cm Chandra Babu Naidu గారు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు ఇస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా, pm kisan సాయాన్ని మారుస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక గతంలో ఇచ్చేటువంటి 13,500 స్థానంలో 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో భాగంగా మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలు, pm kisan పథకం ద్వారా 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక రేపటి నుంచే రైతులకు ఈ సమాచారాన్ని ఇచ్చి రైతులకు ఈ డబ్బులు జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే మనకి ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఆప్షన్ అనేది ఇంకా కొంచెం సమయం అనేది పడుతుందని, ఈ ఆప్షన్ వచ్చిన తర్వాత కొత్త వారు ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, మరేదైనా ఇతర కారణాల వల్ల భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే అటువంటి వారు కానీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 9,000 రూపాయలు అయితే మొదటి విడతగా annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా అందుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.